Hi, welcome to SubhanGkworld. Portuguese వారి గురించి మనం చెప్పుకునేటట్టయితే మొదట మనం వాస్కోడిగామ గురించి చెప్పుకోవాలి. ఆయన భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొన్నాడు. ఎప్పుడు? పద్నాలుగు వందల తొంభై ఎనిమిది మే పదిహేనున కాలికట్లో అడుగుపెట్టాడు. అప్పుడు పరిపాలిస్తున్న రాజు ఎవరంటే జామెరిన్. ఓకే, ఇక వాళ్ళ తర్వాత మనం చెప్పుకోవాల్సింది ఎవరంటే భారతదేశంలో పోర్చుగీస్ యొక్క గవర్నర్లు ఎవరు ఉంటారనేది మనం చూసుకోవాలి. ఓకే, సో ఈ పోర్చుగీస్ యొక్క మొట్టమొదటి గవర్నర్ ఎవరు అంటే ఫ్రాన్సిస్ డీ అల్మిడా. ఫ్రాన్సిస్ డీ అల్మిడా ఈయన యొక్క పాలనాకాలం ఎంత? పదహైదు వందల ఐదు నుండి పదహైదు వందల తొమ్మిది వరకు అమ్మా. పదహైదు వందల ఐదు నుండి పదహైదు వందల తొమ్మిది వరకు. ఓకే, అయితే పోర్చుగీస్ యొక్క మొట్టమొదటి గవర్నర్ ఎవరు అంటే ఫ్రాన్సిస్ డీ అల్మిడా. ఫ్రాన్సిస్ డీ అల్మిడా. ఓకే, సో ఈయన నీలి నీటి విధానంను ప్రవేశపెట్టారు. మన blue water policy very very important. Blue water policy అనగా సముద్రంపై గుత్తాధిపత్యం కలిగి ఉండడం. సముద్రంపై గుత్తాధిపత్యం కలిగి ఉండడం. ఓకే, ఏ సముద్రం ఇది? అరేబియా సముద్రంపై వర్తకంపై గుత్తాధిపత్యం కలిగి ఉండడం. సో అదే ఇది బ్లూ వాటర్ పాలసీ, నీలి నీటి విధానం. ఓకే, ఇక గుజరాత్ పాలకుడైన మహమ్మద్ షా బేగరాను ఈయన డయ్యూ యుద్ధంలో ఓడించాడు. మహమ్మద్ షా బేగరాను, గుజరాత్ పాలకుడైన మహమ్మద్ షా బేగరాను ఈయన డయ్యూ యుద్ధంలో ఓడించాడు. ఓకే, సో చూడు మా గుజరాత్ గుజరాత్ యొక్క ఓల్డ్ నేమ్ ఏంటి? సౌరాష్ట్ర. మనకు చాలాసార్లు అడుగుతున్నాడు మా కాంపిటేటివ్ ఎగ్జామ్లో సౌరాష్ట్ర, గుజరాత్ ఓల్డ్ నేమ్ సౌరాష్ట్ర. విడిస్తే ఇది కూడా ఒక రాష్ట్రం అయ్యేటట్టు ఉంది. ఓకే, సో చూసుకునే ఇలాంటి క్వశ్చన్స్ అయితే కంపల్సరీ మనం చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఓకే, ప్రతి ఒక్కరూ SubhanGkworld so subscribe చేసుకోండి, షేర్ చేయండి. Okay, thank you, all the best.